హలో గైస్, ఈరోజు మరొక అద్భుతమైన ఇంకో వంటకంతో మీ ముందుకు వచ్చాం. మొన్నటి వీడియో మీరు చూసి ఉంటారు కదా, ఆ వీడియోలో ఏం చూసాం? కార్న్ వెజ్ సూప్ చేసాం, అద్భుతంగా ఉంది. సో అదే ఇన్స్పిరేషన్తో ఇంకొక వీడియో చేద్దామని ముందుకు వచ్చాం. ఆ అద్భుతం ఏంటంటే, అగో ఇదేంటంటే popcorn తయారు చేసుకున్న ప్యాకెట్ అండి. ఇది
ఇది కూడా అదే పది రూపాయలు.
బడ్జెట్ దాటదు. బయటికి ఏమో ఏదో బిర్యానీలు గట్టి చేసిన బిల్డప్, కానీ చూసారా పది రూపాయల ప్యాకెట్ తెమ్మని అది చేసేసి ఇన్స్టెంట్గా ఏదో పెద్ద వంటకం చేసినట్టు షోయింగ్ అనమాట. సరే, ఈరోజు వంటకానికి వచ్చేసరికి popcorn తయారు చేయబోతున్నాం. ఇగోండి, దానికోసం ఒక పది రూపాయల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇది బాగుంటే అప్పుడు తర్వాత చూడొచ్చు.
ఇప్పుడు మనం మామూలుగా జనరల్గా popcorn కొనుక్కోవాలంటే ప్యాకెట్ అంటే పది రూపాయలు. అదే ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి నేను పది రూపాయలు ప్యాకెట్ తెచ్చాను. ఏంటంటే లాస్ ఇందులో, ఇది హోమ్ మేడ్.
ఈ ప్యాకెట్ పది రూపాయలు కదండి, నేను వెళ్ళి తీసుకురావడానికి ఇంకో పది రూపాయలు అయింది. కానీ ఒకటి ఒకట్లే టేస్ట్ అయితే బాగుంటుంది, టేస్ట్ కోసం చెయ్యొచ్చు.
అంటే నువ్వు ఒక్క దీనికోసమే వెళ్ళావా? కానీ దీనికోసం ఒక్క దానికోసం వెళ్ళావా?
అనవసరం తెచ్చామా లేదా?
ఇలాగేనండి, బుర్ర లేకుండా వాగుతారు, మరి ఏం చేయలేము, మరి ఏం చేయ అంతే.
లేదులేండి, తగ్గిపోయింది, మన మందులు వాడించాం, తగ్గిపోయింది.
ఏ ఎందుకు మన లాగెందుకు.
సరే, ఇప్పుడు ఏంటంటే మనం popcorn తయారు చేస్తుంది చూద్దాం దగ్గరుండి.
ఇంకోటండి, మా అందమైన కడాయి పెట్టాను.
పది రూపాయలది చేయడానికి చూడండి, చిన్నది, ఓకేనా? ఈ కడాయి
సరే అంటే అవి పేలుతాయండి పుట్ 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 అని. ఆ పేలేటప్పుడు ప్లేస్ ఎలాగోలా వాళ్ళకి తెలుసు, మళ్ళీ అడగ.
ఎలాగలగా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, అలాగ అవ్వదు.
ఇగో అవి కొంచెం పేలుతాయి కదా, అందువల్ల కొంచెం వెడల్పు ఉండాలి.
కాదు, పుట్ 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 అన్నావు కదా.
అందువల్ల నీకు తెలియదు బావా, మొన్న కాన్సుప్ కలగా ఎక్కిరించావు, బాగుందా బాగాలేదా? నాకు లాస్ట్ ఇవ్వకుండా వీడియో ఆఫీస్ వచ్చి తాగేసావు మొత్తం.
నేను నీకు అదేలే, అంటే ఆ రోజు నేను ఎంకరేజ్ చేశాను కాబట్టి టేస్ట్ బాగా వచ్చింది.
ఓకేనండి, ఇంత ఎందుకు నేను అది చేసేటప్పుడు ముందుగా మీకు ఒకటి చేసి చూపిస్తాను. ఆ రోజు సాల్ట్ వేస్తే ఈయన నాకు ఎన్ని మాటలు అన్నారు, అన్నారా లేదా మీరే సాక్ష్యం. ఇప్పుడు ఏమొచ్చి కొంచెం సాల్ట్ తీసుకొని వేస్తున్నానండి. ఇంకోటండి, నేను సాల్ట్ ఎక్కువ ఇష్టమని ఒక చిన్న బుల్లి డబ్బా కొనుక్కున్నాను, బాగుంది కదండి. తిన్నప్పుడు ఇదే పక్కన ఉంటుంది నాకు. సాల్ట్ వేసాను, ఎందుకంటే ఏది తిన్నా సరే సరిపోద్ది బుజ్జి, నాకు తెలుసు కదా.
ఎక్కువైపోద్దాం. ఓకే ఓకే, పండగ చేసుకో.
అది వేసాను, దాంట్లో కొంచెం కారం వేస్తానండి. చాలండి, మళ్ళీ ఎక్కువ వేసినా మళ్ళీ ఏం అవ్వదు బుజ్జి, నువ్వేం అలా తయారయ్యావు.
ఎక్కువైపోతుంది
ఇగో నేను ఇవన్నీ ఎందుకు చేస్తున్నానో మీకు లాస్ట్లో చెప్తాను. చేతిలో కలిపాను అనుకోండి, మా ఆయన మళ్ళీ నాకే అంటాడు.
కాదు, ఇలా ఉప్పు కారం కలపడం చూస్తుంటే మామిడికాయల సీజన్ గుర్తొస్తుందండి. మామిడికాయల టైంలో మామిడికాయలు చక్కగా కట్ చేసుకుని ఇలా ఉప్పు కారంలో తింటే అద్భుతంగా ఉంటుంది.
నాకు జాంకాయలు కూడా గుర్తొస్తుంది. ఎందుకు ఇప్పుడు ఈ జాంకాయల సీజన్ వెళ్ళి తెచ్చు, నేను ఇలాగే కల్పిస్తాను.
నాకు మామిడికాయ కాదు,
అనుకో కొన్నాను
వద్దులే కానీ ఇప్పుడు నువ్వేట అనుకోక ప్రశాంతంగా చెయ్యి.
అనుకున్నాను. కలిపి ఉంచానండి. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం మనం ఎప్పుడులాగానే. నా లైటర్
దీన్ని కట్ చేయడానికి కూడా మెజర్మెంట్స్ ఉంటాయండి. ఆ రోజు ప్యాకెట్ మెజర్మెంట్స్ చూశారు కదా, దీనికి మెజర్మెంట్స్ ఉన్నాయి చూడండి.
గో ఇలా చేసావా, స్కిప్ చేసేస్తారు వాళ్ళు వీడియో.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, చాలా ఇంపార్టెంట్ విషయం. మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మంచి ఫన్ ఉంటాయి కదా మన వీడియోస్లో. చేయండి చేయండి.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కదా, చేయండి చేయండి.
అదండి ఫస్ట్ ఇలాగే పట్టుకోవాలి, ఇంకోలా పట్టుకుంటే టేస్ట్ పోద్ది, ముందే చెప్తున్నాను.
అంటే ఇంకో ఇంకోటి ఏంటంటే ఆగు, ఇంకోటి ఏంటంటే మీరు నాకు కొంచెం సపోర్ట్ చేశారనుకోండి, ఇలాంటి రకరకాల ఐటమ్లు మీ పేరు చెప్పుకొని నేను తింటాను కదా, నేను కూడా ట్రై చేస్తాను.
బిల్లు నాదే
మరి
సర్లే. చెప్పడం మర్చిపోయానండి, ఆ ప్యాకెట్ అలా కట్ చేస్తే ఈ ప్యాకెట్ మాత్రం ఇలాగే కట్ చేయాలి, రూల్ అనమాట, మర్చిపోకండి.
అదే ఇక్కడ
అది ఇన్స్ట్రక్షన్స్లో ఉండదు, బట్ మనము చెయ్యాలి.
వేడెక్కిపోయిందండి. అంటే మనం జస్ట్
కాదు వంటకాల వీడియోలో చూసావు కదా అలా చెక్ చెక్ చేయడం, కాపీ అంతా కాపీయే, కాపీ క్యాట్.
ఏం కాదు, మేము గారెలు గట్టా వేసినప్పుడు అలాగే చూస్తాం. అవును కాపీయే, కానీ నీకు కరెక్ట్ ఫే నీకు కరెక్ట్గా వచ్చిందా లేదా?
సరే అయితే ఇంతకీ ఏంటి నువ్వు చేసేస్తున్నట్టు బిల్డప్ అంతేనంతే నేను చేసుకుంటాను.
నేను వద్దు, అక్కర్లేదు. సిమ్లో పెట్టాలండి, లేకపోతే మాడిపోతాయి, ఇప్పుడే చెప్తున్నాను. మా ఆయనతో కదా మీరు
కాదు నా సిమ్ నా ఫోన్లో ఉంది,
కోపం వస్తుందండి అప్పుడప్పుడు. మరి ఏం
అందుకే కారం ఉప్పు తగ్గించమంటాం, నువ్వేమో ఓ వేసుకెళ్ళిపోతావు.
బావా
కాదు పది రూపాయలకి ఇన్నే ఇచ్చేటేటి,
వంద ఇస్తారు మరి
పావు కేజీ అర కేజీ ఉన్నట్టు ఇవ్వాలి కదా, మరి ఎలా సరిపోతాయి అవి?
కదా.
నీకే టేస్ట్ చూడడానికి సరిపోవు, ఇంకా నాకేటి ఇస్తావు అందులో?
ఇవ్వను ఇప్పుడు ఏముంది
ఏంటో కష్టపడి తెచ్చేది నేను, చేసి కానీ తినేసేది నువ్వు.
మరి, మనం కార్న్ సూప్ నేనే తాగానంత.
సర్లే ఎవరు తాగుంటారో వాళ్ళకి తెలుసులే కానీ చెప్పక్కర్లేదు.
అవును నీలాగా అమ్మాయి ఏ పొంగుతున్నాయి చూడు, పొయ్యి పేలిందండి చూడండి.
సార్ దీపావళి బాంబు పేలినట్టే
ఏ ఆగే, ఎంత హ్యాపీ కదా అబ్బా.
కాదు, పెద్ద మంట మీద ఉంచి మూత పెట్టాలి. అవును మూత పెట్టు.
అయ్యి బాబు మూత పెట్టేద్దామండి.
గాయస్ ఇక్కడ టపటప దీపావళి మొదలైంది.
ఏంటి ఇద్దరికా సరదాగా ఉందండి బాబు.
ఏంటో లోపల ఏం జరుగుతుందో తెలీదు, మీరు మాత్రం చూస్తూ ఉండండి, అద్భుతంగా ఉంటుంది. కాదు ఇవి ఎప్పుడు వేస్తావు ఉప్పు కారం?
వేస్తాను వేస్తాను. ఇది నేను ఎందుకంటే వేసాను, అవి జస్ట్ మీరు అన్నట్టు బటర్లో ఉన్నాయి అంతే తప్ప.
సౌండ్ చూడండి ఒకసారి, వర్షాలు పడినట్టు వస్తుంది
ఏమండి వర్కౌట్ అయ్యిందండి,
కాదు, వర్షం పడినట్టు రేకు మీద వర్షం పడినట్టు బడ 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 అంటుంది చూడు.
అది అయిపోయిందండి. మన రేకిళ్ళని నీకు బాగా అలవాటు అయిపోయింది కదా.
కాదు ఏదైనా సౌండ్ బాగా వస్తుంది చూడు.
మన తుఫానికి మేము
కాదు మన లక్ష్మీ బాంబులు కొంటే సౌండ్ కన్నా ఈ సౌండే బాగుంది.
కాదే, మన తుఫానికి బడబడబడి సౌండ్ వస్తుంది, ఇంత వర్షం పడిపోతుందంటే కాదు, అది రేకుల ఎఫెక్ట్ కదా. అంటే నువ్వు అటు ఉన్నావు కదా, అందుకే నేను నిన్ను చూసి మాట్లాడాను, ఏమనుకోకండి.
ఓ అంటే మీకన్నా నేనే ఇంపార్టెంట్ అని చెప్తుంది, మీరు ఫీల్ అవ్వకండి.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్.
ఓకే
ఏ అయిపోయినట్టండి, అయిపోయింది.
అప్పుడప్పుడు ఇలాగ అగిడే అడిగైనా పొగిడించుకోవాలి తప్పదు. వర్షం అయిపోయింది తీసి
ఏ ఉండు, ఇంకా అవుతుంది, ఎందుకు గాబరా.
మాడిపోగలవు.
అంతేనంటావా?
తీసేయి. Wow, it's amazing. సక్సెస్ఫుల్గా ఈ వంటకం పూర్తయింది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో.
ఇగో చూడండి నేను వేసింది ఏం చేస్తున్నానంటే,
మీరు ఇది మిస్ అవ్వకుండా ఉండాలంటే ఆన్లైన్లో మా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోండి.
ఏమండి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తారు అనుకోండి చాలా టేస్ట్ పడుతుంది, తరువాత పట్టదు.
కామెడీ కుర్రాడు.
కొంచెం స్మెల్ వస్తుందేమో అనుకోకండి.
మీరు కూడా అలాగే దగ్గాలి, మాడిపోతుంది తీ మంటాపి.
లేదు లేదు, అది ఇందాకలా
ఓకే, సక్సెస్ఫుల్గా ఒకటి రెండు మాడినా సరే మిగతా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది.
లేదండి, మాడలేదు, ఆయన అలానే అరుస్తారు.
సరే, అందులో మాడినవి నేను తీసి చూపిస్తాను. అక్కడ షాకు అదిగా చూసావా?
ఊరుకబ్బా,
చాలా చాలా ఎక్కువేసి
అసలు అది అంతా పట్టాలి కదా బావా. ఈ మిగిలితే నేనేం పడేను, కూరలో వేసేస్తాను
నే నేనేమన్నా సమరసింహారెడ్డి బ్యాచ్ అనుకున్నా ఏంటి అంతకారం తినడానికి?
నేనదే. ఇంకా పేలేయండి, అయిపోయండి.
ఓకే
ఇప్పుడు నేను దీనిని ఒక అందమైన బౌల్లో తీసుకోబోతున్నాను. ఆ బౌల్ ఏదంటే ఇది చూడండి.
గైస్, మాడలేదని చెప్పింది కదా, చూడండి కర్రీగా అందంగా ఎంత బాగుందో.
అది ఒక్కటి అంటే అంతే తప్ప ఇంకేం అయిపోలేదు.
ఓ అలా కింద కూడా వేస్తుండాలండి, అన్ని గిన్నెలోనే వేయకూడదు, కొంచెం కింద కూడా వేస్తుండాలి.
బావా ఒక్క రెండు నిమిషాలు ఆగు బావా, టార్చర్ పెడతావు.
Wow, it's amazing.
జింగ్ జింగ్. ఇగోటండి మా ఆయన చెప్పినట్టు
ఇది ఇరవై రూపాయల ప్యాకెట్కి ఎన్ని వస్తాయో ఇంచుమించుగా అన్ని వచ్చాయి.
అంతే. ఇగో ఇప్పుడు టేస్ట్ చూడమనండి.
బయట ఇరవై రూపాయల ప్యాకెట్ అమ్ముతారు కదా.
ఊరికే వాగారు కదా ఈ రెండు గోవండి, కొంచెం మాడేయండి, మేమిద్దరం మాట్లాడుకొని కొంచెం మాడబెట్టి అనుకోకండి.
డెడికేషన్ లేదు నీకు, అందుకని మాడింది.
నువ్వు తింటావా నేను తినేయాలా?
ఖచ్చితంగా టేస్ట్ సంగతి తర్వాత, ముందు దగ్గు తెప్పించేస్తుంది. సరే, ఏదైనా ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చూసారా, మన సూప్ కూడా ముందు అదే తాగేసింది, ఇప్పుడు ఇది కూడా ముందు అదే తినేసింది.
ఏమండి నేను ఉప్పు కారం అయిపెట్టి దీనికి ఎంత టేస్ట్ వచ్చిందో మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, అప్పుడు చెప్పండి ఎలా ఉంది.
బయట కొనుక్కున్న దాని మీద క్వాలిటీ చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
మామూలుగా టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ బయట కొనే ప్యాకెట్ కన్నా, ఎందుకంటే సాల్ట్ కారం వేసింది కదా, టేస్ట్ చాలా బాగుంది.
ఏమండి ఇంగో మీరు ఆయన చెప్పిన మాటలు వినట్లేదు. చూడండి కారం ఉప్పు ఎలా పట్టింది వేడిగా అన్నారు, అలా పట్టడం బట్టి చాలా టేస్ట్గా ఉంది.
నిజంగా టేస్ట్ చాలా బాగుందండి.
ఉప్పు కారం అయిపోతే టేస్ట్ వస్తుందా
ఈసారి తినాలి అనుకుంటే చక్కగా ఈ ప్యాకెట్లు ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడైనా సరదాగా ట్రై చేయొచ్చు.
ఏంటి? ట్వంటీ రూపీస్కి వచ్చినంత వచ్చిందండి. ఇంకే చక్కగా సరిపోద్ది.
కస్టమైజ్డ్, మనకు నచ్చినట్టు మనం ఉప్పు కారం వేసుకోవచ్చు.
మనకు నచ్చినట్టు ఉప్పు కారం వేసుకోవచ్చు. లేదో సే టేస్ట్ సాల్ట్ ఏదో వేస్తారు, అలా కాకుండా మనకు నచ్చిన సాల్ట్ కట్టేసుకుందాం.
నాకు ఇలా వీడిన దానికన్నా లోపల పిక్కలు ఉంటాయి తెలుసా, కొన్ని కొన్ని యాక్ ఉంటే అవి టేస్ట్ పరపరలాడితే చాలా బాగుంటాయి.
నీకు అవి ఇష్టమా?
నాకు అవి నచ్చుతాయి బాగా. చూద్దాంలే, కిందనే ఉంటాయి.
ఇంగో నువ్వు అడిగిన వెంటనే నేను ఎంత రిస్క్ అయినా చేస్తాను బావా.
రస్కా
రిస్క్. ఇంగో అదే కదా. నేనైతే నాకు నచ్చిందండి. వీడియో ఆకముందే తినేస్తున్నాను.
మొత్తానికైతే
ఇప్పుడు అభిరుచి వంటల ప్రోగ్రామ్ కట్టిస్తారు అందులోని అనుకుని తినేస్తారు కదా, అలా తయారయ్యాం మేమిద్దరం అనుకోకండి. చాలా బాగుంది,
అంటే నేను కూడా అదేంటి అసలు అలా చేస్తున్నారు, ఏదో అడ్వర్టైజ్మెంట్ పర్పస్ అనుకున్నాం, కానీ మరీ టేస్ట్ బాగుంటే ఏం చేస్తాం.
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
మేమైతే ఇప్పటికి సూప్ ఒకటి ట్రై చేసాం,
ఇంకో చూడు బావా, ఉప్పు కారం అంత బాగా పట్టిందా?
popcorn ఒకటి ట్రై చేసాం. నెక్స్ట్ ఏం ట్రై చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మేము ట్రై చేస్తాం. ఇంకా రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి, తెద్దాం, ఒక్కొక్కటి తెద్దాం.
బాయ్ అండి, అంతవరకు
Bye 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 bye.
మా ఆయన వెళ్ళిపోయారు. సరేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.